Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాయ కర్రీ. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ రెడీ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు పాయ కర్రీ ప్రిపేర్ చేయడం వచ్చేస్తుంది. అంతేకాకుండా చాలా అంటే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేస్తారు. అంత టేస్టీ అండ్ ఈజీ రెసిపీ. ఈ పాయా కర్రీ కోసం నేను వచ్చేసి రెండు మేకకాళ్ళను తీసుకొని ఈ విధంగా కట్ చేపిచ్చేసి తెచ్చుకున్నాను. దీంతో మనము కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. నేను వచ్చేసి వీటిని ఆల్రెడీ వాష్ చేసేసి కానీ పెట్టుకున్నాను. వాటర్తో కానీ లేదంటే కొద్దిగా సాల్ట్ వాటర్తో కానీ వాష్ చేసేసి తీసుకోండి. ఇవి ఉడకడానికి చాలా టైం పడతాయి కాబట్టి కుక్కర్లోనే ఉడికించేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసేసి తీసుకున్న వీటిని కుక్కర్లోకి యాడ్ చేసుకొని దీంట్లోనే కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని ఉడికించేసి తీసుకోండి. పాయ ఎంత బాగా ఉడికితే మన కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మీరు ఇదే ప్రాసెస్లో సూప్ని కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రెసిపీని నెక్స్ట్ టైం ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఎప్పుడైనా సరే పాయా కర్రీ కానీ లేదంటే సూప్ కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు పాయ అనేది పూర్తిగా ఉడకాలి, అప్పుడే అది కర్రీలో మిక్స్ అవుతుంది. దాంతోనే మనకు టేస్ట్ వస్తుంది కాబట్టి సాఫ్ట్గా ఉడికించేసి తీసుకోవాలి. ఈ విధంగా ఒక పది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడిగా ఉన్నప్పుడు దీంట్లోకి హోల్ గరం మసాలాని యాడ్ చేసేసుకోండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకలు, ఇంకా మీరు ఏవైనా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలంటే బిర్యానీ మసాలాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ పూర్తిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్నట్లయితే మన కర్రీ టేస్ట్ అంత బాగోదు కాబట్టి పూర్తిగా పచ్చిదనం పోయే వరకు వేయించేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే చిటికెడంత పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. సాల్ట్ వచ్చి మనం ఆల్రెడీ పాయా ఉడికించుకోవడానికి వేసాం కాబట్టి నేను ఇక్కడ తక్కువగా యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పూర్తిగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి వన్ కప్పు వరకు టమాటో పేస్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఈ లోపల పాయ ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. ప్రెషర్ మొత్తం పూర్తిగా పోయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసేసి చూసుకోండి. ఒకటి గరిటెలోకి తీసుకొని చెక్ చేసేసి చూసుకోండి. ఒకవేళ ఉడకనట్లుగా కనుక అనిపించినట్లయితే ఇంకొక నాలుగు విజిల్స్ వరకు పెట్టుకొని తీసుకోండి. ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మిగిలిన టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో మనం కర్రీలో యాడ్ చేసుకున్న తర్వాత ఆ టెన్ పర్సెంట్ కానీ కుక్ అయిపోతుంది కాబట్టి నైంటీ పర్సెంట్ వరకు ఈ విధంగా కుక్ చేసేసి తీసుకోండి. టమాటో ప్యూరీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే వన్ స్పూన్ వరకు మటన్ మసాలాను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. నేను వచ్చి ఇందులో ఓన్లీ ధనియాల పొడి మాత్రం ఇంట్లో చేసుకున్నాను. గరం మసాలా అలాగే మటన్ మసాలా వచ్చేసి షాప్లో వాడుతున్నాను. మీరు కావాలైతే ఇంట్లో చేసుకొని ఫ్రెష్గా తయారు చేసుకున్న మసాలానైనా ఇందులో వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న పాయా ముక్కల్ని మాత్రం యాడ్ చేసుకోండి. ఆ వాటర్ని మాత్రం పక్కకు పెట్టుకోండి. తర్వాత ఈ గ్రేవీ మొత్తం దీనికి పట్టించేసిన తర్వాత లాస్ట్లో వాటర్ని యాడ్ చేసుకుందాం. దీన్ని ఇట్లాగా బాగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే చాలు, ఈ మసాలాస్ అన్నీ కానీ ఈ ముక్కలకి బాగా పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పాయాన్ని బాయిల్ చేసుకోగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసేసి వేసుకుందాం. మీకు గ్రేవీ అనేది చిక్కగా కావాలంటే కాస్త వాటరు తక్కువగా వేసుకోవచ్చు. ఒకవేళ పల్స్గా కావాలంటే ఇంకాస్త వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసుకొని పాయ అనేది ఇంకొక టెన్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించేసి తీసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కగా అవుతూ ఉంది. ఇంకాస్త దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసి తీసుకుందాం. మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మన ఈ ముక్కలన్నిటికీ కానీ మసాలాస్ చక్కగా పట్టేస్తాయి. అలాగే ముక్కలన్నీ కానీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు దీనిపైనుంచి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది చల్లబడిన తర్వాత ఇంకాస్త చిక్కగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాయా కర్రీని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ పాయా కర్రీని జలుబు దగ్గుతో బాధపడే వాళ్ళు తీసుకోవడం వల్ల తక్షణమే జలుబు దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. నేను దీంట్లో లాస్ట్లో కొద్దిగా మిరియాల పొడిని కానీ యాడ్ చేసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఈ పాయా కర్రీని రైస్లోకి తినొచ్చు, రోటీసు, ఇడ్లీ, దోశలు ఎందులోకి తిన్నా టేస్ట్ అద్దరిపోతుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ పాయా కర్రీని ప్రిపేర్ చేసి చూడండి. Hundred percent the best taste అనేది మీకు వస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పాయా కర్రీ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.